రాష్ట్ర పర్యటనలో భాగంగా భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి నెల్లూరుకు విచ్చేశారు. ఈ సందర్భంగా జిల్లా బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి జిల్లా రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలపై కలెక్టరేట్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. ఎరువులు, విత్తనాలను రైతులకు ఉచితంగా అందించాలి, తుఫాన్ హెచ్చరికలను నిర్లక్ష్యం చేసిన రాష్ట్ర ప్రభుత్వ వైఖరి నశించాలంటూ ప్లకార్డులు చేతబట్టి నినాదాలు చేశారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి మాట్లాడారు. రాష్ట్రంలో రైతులకు వ్య‌వ‌సాయ శాఖామంత్రి ఎవరో తెలియని పరిస్థితి ఏర్పడిందని ఎద్దేవా చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రైతాంగాన్ని పూర్తిగా విస్మరించిందని ఆరోపించారు. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలలో కోట్ల రూపాయలలో కుంభ‌కోణం జరుగుతోందని ఆరోపించారు. దీనిపైన వెంటనే న్యాయ విచారణ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం బీజేపీ జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తోన్న వ్యతిరేక విధానాలపై ధ్వజమెత్తారు.
అనేక జిల్లాల పర్యటనలో సుమారుగా 20 జిల్లాలు, 22 జిల్లాలు పర్యటన చేసుకొని ఈ నెల్లూరు జిల్లా రావడం జరిగింది. దానికి కారణం ఎవరంటే వ్యవసాయ మంత్రి గోవర్ధన్ రెడ్డి గారు. ఎందుకంటే నేను వెళ్ళిన ప్రతి జిల్లాలో రైతులతో మాట్లాడేటప్పుడు కానీ, లేకపోతే మా నాయకులతో మాట్లాడేటప్పుడు కానీ వ్యవసాయ మంత్రి ఎవరు అని అడుగుతుంటే మాకు తెలియదు అని చెప్తా ఉన్నారు. కానీ ఈ జిల్లా వాసుల కన్నా తెలుసా అసలు ఈ వ్యవసాయ మంత్రి మిగతా ఈ రాష్ట్రంలో ఏ జిల్లాలో చేయలేదు, ఏమీ చేయలేదు, ఈ జిల్లా కన్నా ఈ రైతులకు ఏమన్నా కాపాడా చేశాడా అన్న విషయం తెలుసుకుందామని ఈ జిల్లాకు రావటం జరిగింది. ఇక్కడికి వచ్చాక నాకు తెలిసిన విషయం, గోవర్ధన్ రెడ్డి గారు మైనింగ్లో కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ వ్యాపారం చేస్తున్నారు తప్పితే ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో రైతులకి ఏ మాత్రము ఏ పని చేయలేదన్న విషయము ఇక్కడికి వచ్చాక రైతులు నాకు చెప్పడం జరిగింది. ఈ గోవర్ధన్ రెడ్డి గారు తుఫాను వచ్చినప్పుడు కానీ, కరువు మండలాలు వచ్చినప్పుడు కానీ, ఆఖరికి రాష్ట్ర ముఖ్యమంత్రి సొంత జిల్లా కడప జిల్లాలో కరువు తాండవిస్తే కూడా ఒక్క రైతును కూడా పరామర్శించిన పాపాన ఈ గోవర్ధన్ రెడ్డి గారు లేరు. ఏంటి అంత బిజీగా ఉన్నారు, ఏం చేస్తున్నారా అంటే ఇక్కడ మైనింగ్లో విపరీతంగా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, మరలా ఎన్నికల కోసము రాష్ట్ర పార్టీకి డబ్బులు పంపించే పనిలో ఉన్నారు తప్పితే రైతుల సంక్షేమం కోసం రైతుల కాపాడాలనే ఆలోచన ఈ గోవర్ధన్ రెడ్డి గారికి లేదన్న విషయము ఇక్కడికి వచ్చాక ఇక్కడుండే రైతుల ద్వారా పార్టీ ద్వారా తెలిసింది. మరి ఈ గోవర్ధన్ రెడ్డి గారికి నిజంగా నేను చెబుతున్నాను, సిగ్గు లజ్జ చీము నెత్తురు ఉంటే రైతుల పక్షాన ఉండే నాయకుడు అయితే నువ్వు గనక రాజీనామా చేయాల్సిన అవసరం ఉంటుంది. విలయ కరువు విలయతాండం చేస్తుంటే నువ్వు పట్టించుకోకుండా నువ్వు వ్యాపారం చేస్తున్న రాష్ట్ర వ్యవసాయ మంత్రి, మరి అట్లాగే ఇరిగేషన్ మంత్రి అంబటి రాంబాబు డ్యాన్సులు వేసే మంత్రి, వీళ్ళిద్దరి సమక్షంలో రైతులు ఈ రాష్ట్రంలో సంక్షేమంగా ఉంటారా అని అడుగుతున్నాను నేను. ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో నకిలీ విత్తనాల వల్ల పంట ఏ పరిస్థితి ఉందన్న విషయం మర్చిపోవద్దంటే నేను ఇవాళ సోమశిల ప్రాజెక్టులో పట్టెడు మట్టి జలాశయంలో ఇవాళ వరకు అసలు ఈ జిల్లాలో ఈ రాష్ట్ర మంత్రి ఉన్న, వ్యవసాయ మంత్రి ఉన్న ఈ జిల్లాలో ఒక్క 10 రూపాయలు ఏదైనా ఒక్క ప్రాజెక్టుకి శాంక్షన్ చేశాడా అని అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఏ జిల్లాలో వ్యవసాయం చేసుకునే రైతులను నడ్డి విడిచిన ప్రభుత్వం స్వతంత్ర చరిత్రలో ఒక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే. దానికి కారణము సమర్థులను వేయకుండా అసమర్థుల మంత్రులు ఇద్దరిని ఇచ్చి రైతులను దోచేయమని చెబుతుంటే ఆర్బీకే సెంటర్ల పేరు పెట్టి, రైతు భరోసా కేంద్రాలనే పేరు పెట్టి రైతు దోచే కేంద్రాలు పెట్టారు. దీంట్లో మిల్లర్ల దగ్గర దీనికి ఒక ఎకరానికి 40 బస్తాల వరకు పండితే మేము కొంటామంటారు. 40 బస్తాలు లోపు పండిన వాళ్ళకి ఇబ్బంది, 40 బస్తాలు పైన పండిన వాళ్ళకి ఇబ్బంది ఉంది. 40 బస్తాలు పైన పండితే మేము కొనమని చెప్పి చెబుతున్నారు. 40 బస్తాలు లోపు పండిన వాళ్ళకి పరిస్థితి ఎట్లుందంటే 30 బస్తాలు 32 బస్తాలు పండితే రైతుకి దీనికి ఏం చెబుతున్నారంటే మధ్యలో ఉండే బ్రోకర్లు తయారయ్యి ఏదైతే రైతు భరోసా కేంద్రాల్లో ఉండే తేమ శాతం చూసే మిషన్లు ఏదైతే ఉందో ఈ మిషన్లు 2 మిషన్లు పెట్టింది ఈ ప్రభుత్వం. ఒకటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఒకటి రైతుల ప్రభుత్వం. ఈ రైతుల దగ్గర ఉండే రైతు భరోసా కేంద్రంలో ఉండే మిషను అది జగన్మోహన్ రెడ్డి ఉండే మిషను రైస్ మిల్లర్ దగ్గర ఉంటుంది. రైస్ మిల్లర్ దగ్గర ఉండే మిషన్కి ఈ మిషన్ ఒకటే మిషను, కానీ తేడా చూపిస్తుంది. ఈ తేడా చూపించడం వల్ల 17% ఉందని రైతు భరోసా కేంద్రంలో సర్టిఫై చేస్తే రైస్ మిల్లర్ దగ్గరికి వెళ్ళేటోడికి 25%కి మారుతుంది. అది ఎందుకు మారుతుంది అంటే మధ్యలో దళారీ వ్యవస్థ తయారయ్యి దీనికి బస్తాకి సుమారుగా 10 కేజీల దగ్గర నుంచి 20 కేజీల వరకు దోస్తున్నారు. 100 బస్తాలు వెళ్తే 20 బస్తాల డబ్బులు వాళ్ళు కాజేస్తున్నారు రైతు దగ్గర. రైతుకి 4 రోజులకో 10 రోజులకో డబ్బులు పడితే రైస్ మిల్లరు దళారి అప్పటికప్పుడు జేబులు కొట్టేస్తున్నాడు రైతుల్ని. ఈ రకమైన నిరంకుశమైన పాలన సాగుతుంది. అందుకోసమని భారతీయ జనతా కిసాన్ మోర్చా చెబుతుంది, నకిలీ విత్తనాలు కానీ నకిలీ మందులు కానీ రైతు భరోసా కేంద్రంలో జరిగే అవకతవకల్లో వేలాది రైతుల ద్వారా కోట్లాది రూపాయల కుంభకోణం జరుగుతుంది. దీని మీద న్యాయ విచారణ జరపాలని చెప్పి దీని వెనకమాల వైసీపీ నాయకుల హస్తం ఉందని చెప్పని భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆంధ్రప్రదేశ్ శాఖ డిమాండ్ చేస్తుంది. దీన్ని కనుక విచారణ జరపకపోతే ఈ ప్రభుత్వం దిగిపోయే వరకు కూడా భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున ప్రతి జిల్లాలో కూడా ఉద్యమం చేస్తుంది. ఇటువంటి మంత్రులను ఈ ప్రాంత ప్రజలను కోరుతున్నా నేను, అమ్మా వ్యవసాయ మంత్రి ఇచ్చిన వాడిని, వ్యవసాయం తెలియని వాడిని, చెరువులో నీళ్లు మంత్రి ఇచ్చిన వాడికి నీళ్ల గురించి తెలియని వాడిని ఇచ్చారు. ఈ ప్రజలు రాబో ఎన్నికల్లో వీరిద్దరిని తరిమి కొట్టాలని చెప్పని భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాల వల్ల 10 మందికి అన్నం పెట్టే రైతన్న ఈరోజు చేలో గట్ల మీద కూర్చొని అన్నమో రామచంద్ర అని అలమటించే పరిస్థితి ఉంది. మా రాష్ట్ర అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి గారు రాష్ట్ర పర్యటన చేస్తూ రైతులందరి తరపున కూడా ప్రభుత్వాన్ని ఎక్కడికెక్కడ ఏ జిల్లాలో ఏ సమస్య ఉన్నా కానీ సొంత సమస్యగా తీసుకొని ఎక్కడికక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎండగడుతూ రైతు ద్రోహి ప్రభుత్వాన్ని నిలదీస్తూ అన్ని జిల్లాలు కూడా పర్యటన చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మన నెల్లూరు జిల్లాకు కూడా వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన సమస్య మనందరికీ తెలుసు, సోమశిల జలాశయం. ఒక్క సోమశిల జలాశయం 5 లక్షల ఎకరాలకి నీరు అందించడమే కాకుండా కండలేరు ప్రాజెక్టుకి 60 టీఎంసీల నీరు ఇక్కడి నుంచే పోతుంది. ఆసియాలోనే అతి పెద్దదైనటువంటి శ్రీ సిటీ పారిశ్రామిక ఇండస్ట్రీ మన నెల్లూరులోనే ఉంది. దానికి కూడా పరిశ్రమలకు కావాల్సిన నీరు అందించేటటువంటి ప్రాజెక్టు. అంతేకాకుండా చెన్నై మహానగరానికి కూడా ఈరోజు తాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు ఆప్ట్రాన్ దెబ్బతిని గోడలు కూలిపోయి ప్రమాదపు అంచున ఉన్నా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చీమ కుట్టినట్టుగా, నిమ్మకి నీరెక్కినట్టుగా, మనుబోతు మీద వాన పడినట్టుగా మొత్తం నిద్ర పోతా ఉంది. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే దేశానికి వెన్నెముక అని చెప్పేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేవలం రాష్ట్ర ప్రభుత్వమే ఈరోజు ఆ రైతు యొక్క వెన్నుముక ఎరగొట్టేసి అవిటివాడిని చేసే ప్రయత్నంలో ఉంది. ఒకప్పుడు నేనున్నాను, నేను విన్నాను, నేను చేస్తాను, నేను చూశాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు రైతుల కష్టాలు మీకు పట్టవా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలోని ప్రతి రైతుకు అండగా నిలబడి ఉంది. మొన్న జరిగినటువంటి వరుస తుఫాన్లు, మిచౌంగ్ తుఫాన్ చూసాం, అంతకుముందు వచ్చినటువంటి నివార్ తుఫాన్ చూసాం. లక్షలాది ఎకరాల్లో చేతికి వచ్చిన పంట నీట మునిగి రైతు దిగాలుగా దిగులు పడి ఆత్మహత్య శరణ్యం అనుకుని పురుగు మందాలు డబ్బాలు పట్టుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. ఒకప్పుడు కరువుతో కటకటలాడింది, ఈరోజు వరుస తుఫాన్లతో విలవిల్లాడుతూ ఉన్నారు. రైతుకు రావాల్సిన ఇన్సూరెన్స్ కూడా చేయకుండా రైతులకు ద్రోహం చేసింది ఈ ప్రభుత్వం. రైతులకు లోన్లు తీసుకునేటప్పుడు 1200 రూపాయలు ఇన్సూరెన్స్ కడతారు, నేనే కడతాను మీరు కట్టొద్దు అని చెప్పి ఒక్క రూపాయి కూడా మీరు కట్టొద్దు అని చెప్పినటువంటి వైసీపీ ప్రభుత్వం రైతుల దగ్గర ఇన్సూరెన్స్ కట్టనీయకుండా, వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టకుండా ఈరోజు ప్రకృతి విపత్తులు జరిగితే నట్టేట రైతు మునిగే విధంగా పరోక్షంగా చేస్తూ ఉన్నటువంటిది ఈ వైసీపీ ప్రభుత్వం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, రైతు ఒక్కడే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బాధలు పడుతూ ఉన్నాడు. రైతు ద్వారా ఉన్నటువంటి అనుబంధ సంస్థలు ఒడ్లు చూసుకుంటే పుట్టమ్ముకునేవాడు బాగుపడుతున్నాడు, రైస్ మిల్లరు కోటీశ్వరుడు అవుతున్నాడు, బియ్యం వ్యాపారం చేసేవాడు కోటీశ్వరుడు అవుతా ఉన్నాడు. కానీ రోజు రోజుకి రైతు మాత్రం బికారిగా, వలస కూలీగా మారే పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. ఇప్పటికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు కళ్ళు తెరిచి ఈ రైతులకి మీరు ఏదైతే దగా చేశారో దాన్ని సరిదిద్దుకోకపోతే రాబోయే రోజుల్లో ప్రతి రైతు కూడా మీకు గుణపాఠం చెప్తారు. మీరు మా రైతులకు పొట్ట మీద కొట్టిన దెబ్బ రేపు ఓటు మీద కొట్టి మీకు గుణపాఠం నేర్పిస్తారని చెప్పి జిల్లా కిసాన్ మోర్చా తరఫున మేము మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ Kanchi Kamakshi. Chudidars, ghagras, lehengas, western wear కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.